హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. పిల్లలు ఎప్పుడైనా స్నాక్ అడిగినప్పుడు ఇలాగే ఈజీగా బన్నులు అయితే చేసి పెట్టండి. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి, అప్పటికప్పుడు చేసి ఇచ్చేయచ్చు. ఈ బన్నెలు చేయడానికైతే ఒక కప్పు కొలత అయితే పెట్టుకోవాలండి. నేనైతే ఈ కప్పుతో అన్నీ తీసుకుంటున్నాను. ముందుగా అయితే ఈ కప్పుతో కప్పు పాలు తీసుకుంటున్నానండి, కాచి చల్లార్చిన పాలు. ఇదే కప్పుతో మైదా కూడా తీసుకోవాలి. మైదా ఇష్టం లేని వారు గోధుమ పిండితో కూడా చేయొచ్చండి. నేను అదే కప్పుతో పిండి ముందే కొలిసి పక్కకు పెట్టుకున్నానండి. ఆ పిండి కూడా వేసుకుంటున్నాను. ఈ పాలల్లో వేసుకున్న తర్వాత విస్కర్తో అయితే ఒకసారి కలుపుకుందాం. విస్కర్తో కలిపామంటే ఉండలనేది లేకుండా మంచిగా కలుస్తుందండి పిండి అనేది. ఒకసారి కలుపుకొని దీనిలోకి అరకప్పు పంచదార వేసుకున్నాను. అలాగే ఒక కోడిగుడ్డు పగలగొట్టి తీసుకున్నానండి. పంచదార గుడ్డు అనేది వేసాం కదా, ఈ పిండిలో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. దీనిలో స్వీట్ అనేది తక్కువే ఉంటుందండి బన్నులకి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిలోకి పావు స్పూన్ అంత సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే పావు స్పూను వంట సోడా, బేకింగ్ పౌడరు ఒక అర స్పూన్ దాకా వేసుకున్నానండి. బేకింగ్ పౌడరు వంట సోడా అయితే కంపల్సరీ ఉండాలి, మనం బన్నుల్లా చేస్తున్నాం కాబట్టి. ఇవి రెండు వేస్తేనే మనకి మంచిగా పొంగినట్టు వస్తాయండి. రెండైతే కంపల్సరీ వేసుకొని పిండిలో కలిసే వరకు కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే పిండిని పక్కకు పెట్టేసుకుందామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. మూత పెట్టి పది నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. ఈ బన్నలేసే ముందు కొద్దిగా ఇలాచి దంచేసుకున్నాను. మనం కోడిగుడ్డు అనేది వేసాం కదండి, నీసు వాసన అనేది లేకుండా ఉంటుందని కొద్దిగా ఇలాచి దంచి వేసుకున్నాను. మన దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే అది కూడా వేసుకోవచ్చండి.
ఈ బన్నులు వేసుకోవడానికి నేను ఇలా లోతుగా ఉన్న ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. గుంటగరిటెలు ఉంటాయి కదా, అవి పెద్దవి ఉంటే వాటితో కూడా చేయొచ్చు. నా దగ్గర చిన్న సైజులో ఉందని ఈ లోతుగా ఉన్న గిన్నె అయితే ఆయిల్లో ముందు పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ గిన్నెలో ఉంచి గిన్నెనైతే వేడి చేసుకోవాలండి. గిన్నె అనేది వేడైతేనే మనం వేసుకున్న బన్నులు అనేది గిన్నె నుండి సపరేట్ అయ్యి మంచిగా కాలుతాయి. గిన్నె వేడి చేయకుండా పిండి అనేది పోసామంటే గిన్నె నుండి తొందరగా సపరేట్ అవ్వదండి బన్ అనేది. మనం ఇది మంచిగా కాల్చిన తర్వాత వేసుకుంటే గిన్నె నుండి ఇలా సపరేట్ అయిపోతుంది మనం తీసేటప్పుడు. నేను తీసుకున్న పిండి అంతా ఒక్కొక్కటిగా ఇలా పిండి అయ్యే వరకు ఇలా వేసుకున్నానండి. గిన్నె నుండి సపరేట్ చేసినా కూడా రెండు సైడ్లు మంచిగా కాలే వరకు కాల్చుకొని తీసుకుంటే ఈ బన్నులు అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకు ఒకసారి చేసి పెట్టారంటే మరలా మరలా చేసిమ్మని అడుగుతూనే ఉంటారు, అంత టేస్ట్గా ఉంటాయి. గిన్నెలో ఆల్మోస్ట్ మనం పిండి వేసిన తర్వాత ఒకవైపు కాలే ఉంటుందండి, రెండో వైపు కళాయిలో వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇంత పెద్ద సైజులో వద్దనుకుంటే గుంట గరిటె అనేది ఉంటే దాంట్లో కూడా ఇదే ప్రాసెస్లో ఆయిల్లో గరిటె అనేది వేడి చేసి వేసుకుంటే మంచిగా వస్తాయి బన్నులు అనేది. మెయిన్ మనకి పెట్టుకున్న గిన్నె అయినా గరిటె అయినా మంచిగా కాలితేనే బన్నుల షేప్ అయినా కాలటమైనా మంచిగా కాలుతాయండి. నేను వేసుకున్న బన్నులన్నీ చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా మందంగా వేసుకుంటేనే మనకి బన్ షేప్లో వస్తాయి. నేను వేసుకున్న బండ్లన్నీ ఇక్కడ చూపిస్తున్నాను. చూపించిన తర్వాత ఒకటి ఓపెన్ ఒకటి తుంచి కూడా చూపిస్తా చూడండి మీకు. లోపల కూడా మంచిగా కాలి వస్తుంది మనకి. ఇది తుంచుతుంటే నాకు చేయి కాలుతుందని వేరే తుంచి చూపిస్తున్నాను చూడండి. సేమ్ మన బన్నుల్లాగానే లోపటికల్లా కాలి మనం వేసుకున్న బన్నులు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.